దొరికాయి దొంగ ఓట్లు దొరికాయి, పట్టుకున్నాం. పట్టుకుంటే అక్కడ లోపల ఎవ్వరు కూడా మాట్లాడలా, సమాధానం చెప్పట్లేదు.
కూడదని ఒక పెద్ద రిలీజ్ చేసిన వాళ్ళు మరి ఇలాంటి దొంగ ఓట్లకి వాళ్ళు ఎలాంటి ఒప్పుకుంటున్నారు?
ఆ పెట్టేశారు, ఆల్రెడీ పెట్టేశారు, పెట్టేశారు, ఆల్రెడీ ఆల్రెడీ పెట్టేశారు. బాగా సతాయిస్తున్నారంటే ఒక మహిళ మీద ఎంత కసి ఇదా పగా పెట్టుకుంటారా? అంటే ప్రజాస్వామ్యంలో మేము ఉండొద్దా? మేము చేసుకోవద్దా? మీరే మనుషులా?
మేడం, ఇప్పటి వరకు కూడా మీరు బయటకు వచ్చి ఇంత గట్టిగా మాట్లాడింది లేదు. ఇంత అసహనానికి గురవడానికి ఎలా?
నాకంత బాధ వస్తుంది. మా భర్త చనిపోయి నేను బాధలో ఉంటే కూడా ఏ రోజు కూడా కల్పించుకోలే, మాట్లాడాల. కానీ ఇవాళ కార్యకర్తల్ని పడేసి కొట్టి టేబుల్స్ పడేసి రౌడీయిజం చేస్తున్నారు. ఆ రౌడీ షీటర్లు కూడా బయట పెట్టి వాళ్ళతోనే కొట్టించి సమాధానం చెప్పమంటే ఎఫ్ఐఆర్ బుక్ చేస్తామంటున్నారు కార్యకర్తల మీద. అంత బెదిరింపులా? ఆ ఒక మహిళగా నన్ను నువ్వెవరో, నిన్ను చూడు రేపు ఏం చేస్తాను అంటారా? ఆ అట్లా మాట్లాడతారా?
అలా ఎవరు మేడం అలాంటి మాటలు అంది ఎవరు మేడం?
అంటే ఒక క్యాండిడేట్ ని సవేరా దగ్గర బయట రోడ్డు మీద నూట యాభై మంది కూర్చున్నారు, నవీన్ యాదవ్ మనుషులు. వాళ్ళలో నల్లగా ఎత్తుగా ఉన్నాడు ఒక అబ్బాయి. రేపు చెప్తాను ఈ సంగతి అన్నాడు. ఏం చేస్తాడు, ఏం చెప్తాడు రేపు?
మేడం, ముందు నుంచి అనుమానం వ్యక్తం చేస్తా ఉన్నారు. నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు రిగ్గింగ్ జరుగుతుందని కూడా అనుమానం వ్యక్తం చేస్తారు. ఎలా
ఆల్రెడీ స్టార్ట్ అయింది. చచ్చిపోయిన వాళ్ళ ఓట్లు పైన ఫేక్ అంటించి, ఫోటో మీద ఫోటో అంటించి వేరే వాళ్ళని తీసుకొచ్చి ఏపిచ్చేస్తున్నారు ఆల్రెడీ. నా ఇంట్లోదే ఉంది, మా ముసలావిడ చచ్చిపోయిన ఓటు ఆల్రెడీ వేసేసారు. చనిపోయిన మనిషి ఓటు ఎట్లా వేస్తారు?
అంటే
ఆ ఫోటోలు అంటించి ఆ యూత్ ఆ ఫోటోలు కూడా ఆ యూత్ ఫోటోలు తీసేసి వేరే అంటించి దాని మీద అదిగో కనపడుతుంది అంటించినవి కూడా తీసుకొచ్చి వాళ్ళతో వేపించి పంపించారు. ఒక పెద్ద ఆవిడ వచ్చి నా ఓటు వేస్తా అంటే కరెంటు బిల్లు తీసుకు కరెంటు బిల్లు తెస్తారా ఓటు వేసినప్పుడు ఎవరైనా? ఫస్ట్ టైం వింటున్నా నేను ఈ చరిత్రలో, ఈ స్టేట్ లో బై ఎలక్షన్స్ లో ఫస్ట్ టైం వింటున్నాను ఎంత అరాచకం, ఫస్ట్ టైం చూస్తున్నా నేను. ఒక మహిళగా నన్ను ఇంత ఇబ్బంది పెట్టి ఏం చేసేది? అధిష్టానం అధికారం ఉందని ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, విప్పులు ఒకళ్ళు కాదు మొత్తం తిరుగుతున్నారు. అంత కసేంటి, అంత పగేంటి? అంటే ఓడిపోతారని భయంతోనా? ఒక మహిళని
దొంగ ఓట్లు లేవని ముందు నుంచి ఎలక్షన్ కమిషన్ చెప్పింది, కానీ ఇప్పుడు ఓటర్ ఐడి కార్డులు అవన్నీ కూడా బయటపడ్డాయి.
నేను ఫస్టే ఇచ్చాను, తప్పు జరిగింది, దొంగ ఓట్లు ఉన్నాయి, ఆ రోజే బయట పెట్టాము, వెళ్ళి ఇచ్చొచ్చాం కూడా కంప్లైంట్, ఇవాళ కూడా ఇచ్చాము వెళ్ళి. ఆ కమిషనర్ గారు నేను రిక్వెస్ట్ చేశాను ఎలక్షన్ కమిషనర్ కి, దయచేసి ఒక మహిళగా నాకు అండ చేయకపోయినా పర్వాలేదు, జెన్యూన్ గా ఉండండి, ఎంత జరుగుతుంది మీరు చూస్తూనే ఉంటారు టీవీలో, ఎంత అరాచకం చేస్తున్నారో గమనించి చెప్పండి అని చెప్పాను. నేను రిక్వెస్ట్ చేసి అడిగా నేను.
భాను
ఒక
చేసేది చేయాలి కానీ మమ్మల్ని ఆపుతున్నారు సార్. అట్లా కాదు సార్. లోపల లోపల దొంగ ఓట్లు వేస్తుంటే మీరు ఏమన్నారు కానీ ఇక్కడికి వచ్చి ఆపుతున్నారు సార్ మమ్మల్ని.
లైవ్ లో
మీకు ఛాన్స్ ఇచ్చిన తర్వాత చూస్తున్నట్లయితే ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల బై ఎలక్షన్ ఏదైతే ఉందో
న్యాయం చేస్తారో ఒక హామీ ఇవ్వండి, ఒక హామీ ఇవ్వండి, చెప్పండి. మీరు న్యాయం చేయగలుగుతారు మీరు. ప్రతి బూత్ లో జరుగుతుంది.
ఎవరు పట్టించుకోవట్లేదు సార్, వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు, అందుకనే రోడ్డు మీదకి వచ్చారు.
మీరు
లోపల ఎవరు పట్టించుకోవట్లేదు సార్.
మీరు మాట ఇవ్వండి, మీరు మాట ఇవ్వండి, ఆపుతాను, చెయ్యనివ్వను అని మాట ఇవ్వండి.
ఆరు ఎవరు సపోర్ట్ Sir, staying, but you are not doing anything.
We'll not do అంటే senior officers please come.
Sir, you are not promising You are not promising.
Yes, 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 we are promising, madam. Please come. Come, you cannot do like this.
అవి కాదు, ఫంక్షన్
మేడం మాట్లాడాలి, మళ్ళీ లేదు మేడం, ప్లీజ్ మేడం, ప్లీజ్ తమ్ముడు.
మీ కానిస్టేబుల్ సార్, మీ కానిస్టేబుల్
చాలా ఎక్కువ చేస్తున్నాడు, పిల్లల్ని కొడుతున్నాడు లాఠీతో.
సార్, సార్ మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది సార్, ఎంత పర్సంటేజ్ ఆఫ్ పోలింగ్ అయింది అనే దాన్ని బట్టి ఎంత పర్సెంటేజ్ రిగ్గింగ్ అయి ఉంటుంది అనేది మీకు calculation.
Madam can complain. R O, R O will verify each and everything. You please.
We are not verifying anything, sir. From starting onwards, election commission కి నలభై నాలుగు ఓట్లు ఒకే ఇంట్లో ఉన్నాయన్న In which way we are sir, మీరు పని చేస్తే మేము రావాల్సిన అవసరం లేదు సార్. క్షమించండి సార్, హయ్యర్ అఫీషియల్స్ తో మేము ఇలా మాట్లాడడం తప్పే. మీరు కరెక్ట్ గా పనిచేస్తే మేము ఇక్కడ రావక్కర్లేదు సార్, మేము ఇంట్లో పడుకోవచ్చు. మీరు వర్క్ చేస్తే, మీరు పర్ఫెక్ట్ గా వర్క్ చేస్తే మేము ఇంట్లో పడుకోవచ్చు. ఇక్కడికి ఎందుకు వస్తాం? అన్నా, మీరందరూ కరెక్ట్ గా పనిచేస్తే మేము ఇక్కడ రావాల్సిన అవసరం ఉండదు. మేము మా ఇంట్లో తడిగుడ్డేసి పడుకునే వాళ్ళం. నాలుగు వందల ఏడు బూతుల్లో అన్యాయం జరుగుతుంది. నాలుగు వందల ఏడు బూతుల్లో మీరే కాపలా కాస్తున్నారు. క్షమించండి, మీరు
వాళ్ళే సపోర్ట్ చేస్తున్నప్పుడు ఫేక్ చేస్తారు కదా.
కష్టపడ్డ
వాళ్ళ అమ్మాయి దొంగ చేసినట్టు వేస్తారు అని అంటున్నారు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.